అందరికీ నమస్కారం. ఈ బిళ్ళ గన్నేరు మొక్కలు అనేవి ఎక్కడ చూసినా మనకి సిటీలో కానివ్వండి, అలాగే విలేజెస్లో కానివ్వండి విరివిగా కనిపిస్తూనే ఉంటాయి. వీటి పువ్వులు అయితే పింకు లేదా వైట్ కలర్లో మనకు కనిపిస్తూ ఉంటాయి. అందం కోసం పెంచుకునే ఈ మొక్కల్లో అయితే ఎన్నో ఔషధ గుణాలు అయితే ఉన్నాయండి. అవి ఒక్కొక్కటిగా మీకు చెప్తాను. వీటి ఆకుల్ని ముద్దగా నూరి సరి సమానంగా పసుపు కలిపి తెగిన గాయాలకు అలాగే చర్మ రోగాలకు అప్లై చేయడం వల్ల ఆ గాయాలు ఏవైతే ఉన్నాయో అవి త్వరగా మానుతాయండి. పది నుండి ఇరవై గ్రాముల ఆకులను తీసుకుని మనం రెండు వందల ఎంఎల్ వాటర్లో హండ్రెడ్ ఎంఎల్ అయ్యే వరకు కూడా మరిగించుకుని ఈ కషాయాన్ని స్త్రీలలో ఋతు సమయంలో హెవీ బ్లీడింగ్ ఎవరికైతే అవుతుందో బాగా అలాంటి వాళ్ళు తీసుకోవడం వల్ల చాలా మంచి ఉపయోగం అయితే ఉంటుంది. అలాగే ఆ టైంలో ఎవరికైతే బ్లీడింగ్ మొత్తం అవ్వదో అలాంటి వాళ్ళకి కూడా ఇది బాగా పనిచేస్తుందండి. కొంతమందికి నోట్లో పొక్కులు వస్తూ ఉంటాయండి, మౌత్ అల్సర్లు అంటారు కదా, అలా మౌత్ అల్సర్లకు కూడా ఈ ఆకు కషాయాన్ని కానీ లేదంటే ఒక పది పువ్వులు కషాయాన్ని కానీ తీసుకుంటే చాలా బాగా పనిచేస్తుందండి. మీకు ఒక నాలుగు రోజుల్లోనే మీకు రిజల్ట్ అనేది కనిపిస్తుంది ఈ కషాయంతో. అలాగే కొందరికి విషపు పురుగులు కుడుతూ ఉంటాయి, అప్పుడు వాపు నొప్పి అనేది ఎక్కువగా ఉంటుంది. అలాంటి వాటికి కూడా మనం ఈ ఆకులు అనేవి నూరేసి ఆ ముద్దని కనుక అక్కడ రాస్తే చాలా బాగా పనిచేస్తుందండి. అండ్ ఇంకా ఏంటంటే చాలా మందిలో మొహం మీద మనకి యాక్నీ అనేది బాగా వచ్చేస్తూ ఉంటుంది. అలాంటి యాక్నీ సమస్యకు కూడా ఈ ఆకుల రసాన్ని ఆ యాక్నీ మీద అప్లై చేయడం వల్ల మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. ఇంకో విషయం అండి, ఈ ఔషధ గుణాలున్న ఇలాంటి మొక్కలు, వేర్లు, పువ్వులు వాడుకునేటప్పుడు చాలా మితంగా అయితే వాడుకోవాలి. అలాగే కొంతమందిలో చాలా సెన్సిటివిటీ అనేది ఉంటుంది, అంటే వాళ్ళ స్కిన్ కానివ్వండి, వాళ్ళ శరీర పనితీరు కానివ్వండి, అలాంటి వాళ్ళు ఆయుర్వేద వైద్య నిపుణులు సలహా తీసుకుని వాడుకోవాలండి. ఇవి కొంచెం ఉష్ణ స్వభావాన్ని కలిగి ఉంటాయి, కావున వాళ్ళ సలహా మేరకు ఉపయోగించుకోండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.